పెద్దలకు, అలాగే ఈ సమావేశానికి విచ్చేసిన దేవాంగ సోదరులకు అందరికీ కూడా నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈరోజు పసుమర్తి కృష్ణ మాధవి గారు, అలాగే దేవాంగ ఎడ్యుకేషన్ ట్రస్ట్ ద్వారా మరి పిల్లలందరికీ కూడా చదువుకోవడానికి మరి స్కాలర్షిప్ రూపేణా అందరికీ కూడా మరి పదో తరగతి చదివిన వాళ్ళకి కానీ, ఇంటర్ చదివిన వాళ్ళకి కానీ, చిన్నపిల్లలకి మరి స్కూల్ పుస్తకాలు కానీ ఇవ్వడం జరుగుతున్నందుకు వారందరినీ కూడా అభినందిస్తున్నాను. ఎందుకంటే సమాజంలో ఏదైనా దొంగిలించలేని వస్తువు ఏదైనా ఉందంటే అది విద్య ఒకటే. అటువంటి విద్యని మరి ప్రజలకు అందిస్తేనే రేపు భవిష్యత్తులో వాళ్ళందరూ కూడా సమాజం మేలు కోసం, సమాజ అభివృద్ధి కోసం వాళ్ళందరూ కూడా పాటుపడతారు. ఇప్పుడు ఎవరైతే ఈ విద్యల్ని వాళ్ళ డొనేషన్ ద్వారా తీసుకుంటున్నారో వాళ్ళ పిల్లల తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకు చెప్పాలి. రేపు భవిష్యత్తులో వాళ్ళు ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఎవరో ఒకరికి చదువు చెప్పించే అలవాటును వాళ్ళకి నేర్పాలని సభాముఖంగా మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను కూడా, ఎందుకంటే మా నాన్నగారు మమ్మల్ని కష్టపడి పెంచిన తర్వాత కూడా మేము కొద్ది స్థితిలో ఉన్నప్పటికీ కూడా చదువుకునే వాళ్ళకి ఏదో ఒకటి సాయం చేసేవాళ్ళం. ఈ రోజున అదే అలవాటు పడి చాలా మందికి రమారమి నేను ఎమ్మెల్యే ఇప్పుడు అయిన తర్వాత నేను ఎనభై మందికి ఈ సంవత్సరం ఎనభై మందికి వితౌట్ ఫీజు అందరికీ కూడా కాలేజీలో సీట్ ఇప్పినందుకు, కాలేజీ అవ్వచ్చు, ఇంటర్మీడియట్ అవ్వచ్చు, డిగ్రీ అవ్వచ్చు, నేను కోరుకుంది వాళ్ళకి ఒకటే, వాళ్ళకి ఏ పని కావాలంటే వాళ్ళు నాతో చేయించుకోమన్నా ఒక్కొక్క దాంట్లో రెండు సీట్లు ఉచితంగా ఇవ్వమని చెప్పాను. నిన్న నేను ఒక గుడికి వెళ్ళా. గుడికి వెళ్ళి ఎవరో అక్కడ నుంచి కాశీ నుంచి ఎవరో యోగి గారు వచ్చి ఉంటే ఆయన దర్శనం చేసుకోవడానికి వెళ్ళి వస్తుంటే ఒక ఆవిడ నాతో మాట్లాడటానికి అంది, ఒక్క నిమిషం వెయిట్ చేయమన్నాడు. వెళ్ళి వచ్చిన తర్వాత మా పిల్ల చదువుకోవాలంటే ఇంజనీరింగ్ చదవాలి, ఒక్క రూపాయి కూడా కట్టలేను, నేను చదివించమని అడిగింది. నేనన్నా లక్ష యాభై వేలు అవుతామో, ఒక యాభై వేలు తగ్గించి లక్ష చెప్తానంటే ఒక్క రూపాయి కూడా మేము కట్టుకోలేము. అప్పుడు నాకు వెంటనే గుర్తొచ్చింది, మొన్న ఎవరినో నేను సీట్ అడిగితే మేము ట్రస్ట్ ద్వారా ఒక సీటుకి డొనేషన్ కడతామని చెప్పి రామచంద్ర కాలేజీ వాళ్ళు నన్ను అడగడం జరిగింది. గుర్తొచ్చి అమ్మాయిని పదింటికి ఆఫీస్కి రమ్మని చెప్పా. వాళ్ళకు ఫోన్ చేసి ఉచితంగా ఇంజనీరింగ్ సీట్లు జాయిన్ చేయడం జరిగింది.
అంటే అదృష్టం అమ్మాయిని వరించింది. నిజంగా అమ్మాయికి చెప్పాను, నువ్వు కలెక్టర్ అవుతావో ఐపీఎస్ అవుతావో, ఈ రోజు నువ్వు వచ్చావు అంటే వీళ్ళు కోరుకుంది ఎవరు కానీ వాళ్ళు ఇంజనీరింగ్ సీట్లో జాయిన్ చేసుకున్నారు. నాలుగు సంవత్సరాల ఫీజు కూడా వాళ్ళు కడతారు. అంటే మనం రూపాయి సంపాదించడం గొప్ప కాదు, రూపాయిలో కనీసం పది పైసలైనా దేనికో దానికి సేవ చేయడానికి ఖర్చు పెట్టిన వాడే గొప్పవాడు. ఇవాళ ఎవరైతే ట్రస్ట్ ద్వారా దానం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా. ఎందుకంటే దాన గుణం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి. అటువంటి దాన గుణం ఉన్నప్పుడే ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండే విధంగా ఉంటది. మరి వీళ్ళందరూ కూడా ఒక కమ్యూనిటీ హాల్కి ఇమ్మని చెప్తున్నారు. దేవాంగులందరూ కూడా కలిపి ఒక కమ్యూనిటీ హాల్ కట్టుకున్నారు. మొన్నే మరి శివాలయాన్ని కూడా కట్టుకున్నారు అందరూ కూడా కలిపి అభివృద్ధిలో ఉన్నప్పుడు. ఎవరికైనా ప్రభుత్వం అనేది ఇప్పుడు ఉన్న పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. భవిష్యత్తులో తప్పనిసరిగా మీరు ఎవరైతే పేద దేవాంగులు ఉంటారో వాళ్ళు తక్కువలో కమ్యూనిటీ హాల్ చేసుకునే వాళ్ళకి వాళ్ళకి స్థల సేకరణ చేసి వాళ్ళకి ఇప్పించడం జరుగుతుందని సభాముఖంగా చెప్తున్నా. ఎందుకంటే అది కొద్దిగా సమయం పట్టే పరిస్థితి. నేను అందరు రాజకీయ నాయకుల్లాగా వాగ్దానం చేయను. మొన్న ఎలక్షన్లో కూడా నేను వాగ్దానం చేయలే. సమాజం బాగుండాలంటే నాకు ఓటేయమన్నా, నేను నచ్చితే నాకు ఓటేయమన్నా, నా పార్టీకి మంచి చేస్తుంటే ఓటేయమన్నా, లేదు అంటే ఈ ప్రభుత్వానికి అయితే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేయమన్నా. కానీ నాకు ఏదైతే రాజకీయంగా మా అన్నగారికి కానీ ఈ రోజున నేను ఈ స్థితిలో ఈ విధంగా నిలబడటానికి కారణం ఏదైతే ఇది ఇది వరకు ఇరవై ఆరో వార్డు, ఈ రోజున ఏడో వార్డు, దేవాంగులందరూ కూడా తొంభై శాతం బట్టి మా అన్నగారు ఇక్కడ నుంచున్న రోజున ఆ రోజున రాజకీయంలో వాళ్ళందరూ మూకుమ్మడిగా చేస్తేనే తొమ్మిది ఓట్ల మెజారిటీతో గెలిస్తేనే రాజకీయ భవిష్యత్తు అనేది కంటిన్యూ అయింది. ప్రజలకి సేవ చేసే భాగ్యం ఆ దేవుడి కంటే ఈ దేవాంగులు కల్పించారని మీ అందరినీ కూడా సభాముఖంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఆ రోజున అవకాశం లేకపోతే రాజకీయాల నుంచి నిష్క్రమించే వాళ్ళం మళ్ళీ పోటీ చేసే పరిస్థితి ఉండేది కాదు. బుజ్జి గారు ఇక్కడ నుంచి గెలిచిన తర్వాత వైస్ చైర్మన్ అయ్యారు, తర్వాత ఎమ్మెల్యే అయ్యారు. ఆయన ఎమ్మెల్యే ఆయన అనుకోకుండా చనిపోవడం వల్ల నాకు ఇక్కడ చాలా మంది మిత్రులు అనేక మంది ఈ దీని ఈ వార్డులోనే ఒక యాభై నుంచి వంద మంది నాతో పాటు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మొన్న ఎలక్షన్లో అవ్వచ్చు, నేను ఏ పార్టీలో ఉంటే నా వెనక నడిచి నాకు అంకిత భావంతో పనిచేసే వాళ్ళే. ఎప్పుడు కూడా నేను కూడా వాళ్ళకి ఎప్పుడు కూడా నాకు ఫోన్ చేస్తారు. ఇవాళ కూడా నేను ఎమ్మెల్యే అయినా నన్ను ఎలా అని పిలవగలిగిన వాళ్ళు ఈ వార్డులో యాభై మంది ఉన్నారు. నేను ఎప్పుడు కూడా అదే విధంగా పిలిపించుకోవడానికి నేను తాపత్రయపడదా. నేను ప్రజా ఎమ్మెల్యేగా ఉండడానికి ఇష్టపడతా. అధికారాన్ని ప్రజలకు ఉపయోగించుకోవడానికి నేను పదవి సాధించాను కానీ అధికారం వల్ల నాకేం వచ్చేదేం కాదు. తప్పనిసరిగా అదందరూ కూడా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా మీకు ఏ సమస్య వచ్చినా ఆ సమస్యని నా తరపున పోరాటం చేస్తే మీకు ఏదైతే ఇమీడియట్ గా అవుతుందంటారో, నిన్న హాస్పిటల్కి సంబంధించి కలెక్టర్ గారి దగ్గరికి ఒక్కసారి వెళ్తే రాత్రి పదింటికి మరి మూడు సార్లు ఫోన్ మాట్లాడితే ఆ డాక్టర్లందరినీ కూడా ఉంచడం జరిగింది. అదే విధంగా ఏదైతే మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటానని మాట ఇచ్చానో ఇవాళకి అదే పని నేను చేస్తున్నా. మొన్న అనిపించింది నాకు, ఈ అధికారం వచ్చిన దానికంటే పాదయాత్ర చేసినప్పుడు నేను చాలా సుఖంగా ఉన్నా. ఎందుకంటే నిద్రపోవడానికి కూడా టైం లేని పరిస్థితి ఉంది. కానీ మీ అందరి దగ్గర రావాలి, మాట అన్న ప్రకారం మనం చేయాలి అని పది మంది మధ్యలో ఎప్పుడు కూడా మీ గుండెల్లో ఉండిపోయేటట్టుగా ఏలూరు చరిత్రలో మళ్ళీ ఇంకా ఎవరు ఎవరి మెజార్టీని ఇచ్చి నాకు బాధ్యతను పెంచారు. అరవై రెండు వేలు మెజార్టీ అంటే నేను ఊహించింది కాదు. మా వాళ్ళు అనేవారు నలభై వేలు వస్తాయి, యాభై వేలు వస్తాయి. ఇందులో వాళ్ళు కూడా నేను ముప్పై నుంచి నలభై వేలు వస్తుంది అనుకున్నా, అరవై రెండు వేలు చిల్లర మెజార్టీని ఇచ్చి నా బాధ్యతను పెంచారు. తప్పనిసరిగా మీ అందరూ కూడా ఏదైతే ఒక అభివృద్ధి కావాలనుకుంటున్నారో తప్పనిసరిగా మనందరికీ కూడా అందుబాటులో ఉండాలి. ఏ సమస్య వచ్చినా మీ అందరికీ ఒక ధైర్యాన్ని నేను తప్పనిసరిగా మీకు ఏ పని వచ్చినా సరే అది అందుబాటులో ఉండి మీకు పని చేసే పరంగా, అలాగే ప్రభుత్వ పరంగా ఏ పథకం వచ్చినా ఏ రాయితీ వచ్చినా మీ అందరికీ అందిస్తానని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తూ, మరి దేవాంగులు ఈ రోజున నన్ను పిలిచి నా చేతుల మీదుగా ఈ ట్రస్ట్ ద్వారా ఇప్పించే ఎడ్యుకేషన్ నా చేతుల మీదుగా ఇస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.